అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత పరమ చెత్త ట్వీట్లు వేసింది, చెత్త భాషతో ట్వీట్ చేసేది vijayasaireddy గారు కాదా? ఒకసారి ఆలోచించండి రాష్ట్ర ప్రజలు, రాష్ట్రంలో ఉన్న వాళ్ళు, ఈవెన్ వైసీపీ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, టీడీపీ వాళ్ళైనా, ఎవరైనా ఆలోచించండి. నికృష్టమైన భాషతో, నీచమైన భాషతో, ఏమాత్రం విలువలు వావి వరుసలు లేకుండా కులాల్ని, మతాల్ని, వాటిని వీళ్ళని రెచ్చగొట్టి ట్వీట్లు వేసింది vijayasaireddy గారు కాదా? సో అతను మళ్ళీ రాజకీయాల్లోకి అవసరమా? అతను ఎందుకు రాజకీయాల్లోకి పిలుస్తున్నారు అంటే నేను కంక్లూజన్లో ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్తానులే. అలాగే మన రాష్ట్రంలో ఒక పెద్ద ఆర్థిక నేరస్తుడిగా మన రాష్ట్ర రాజకీయ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, అది సిబిఐ స్వయంగా చెప్పింది. 43,000 కోట్లు అవినీతి చేశారని సిబిఐ ఛార్జ్ షీట్లు కూడా వేసింది 11 కేసుల్లో. ఆ 11 కేసుల్లో కూడా A2గా ఉన్నది ఎవరు? vijayasaireddy గారు. సో అంత అవినీతి చరిత్ర ఉండి, అంత అవినీతి కేసులు ఎదుర్కొని అన్ని కేసుల్లో రెండో నిందితుడిగా ఉన్న vijayasaireddy గారు మళ్ళీ రాజకీయాల్లోకి రావడం అవసరమా? ఒక చార్టెడ్ అకౌంటెంట్గా, ఒక ప్రొఫెషనల్ విద్యావంతుడిగా, విద్యావంతుడిగా తను ఏదో తన కంపెనీలకి సంబంధించి, తన క్లయింట్లకు సంబంధించి లావాదేవీలు చూసుకోకుండా దాన్ని అడ్డం పెట్టుకొని కుటుంబానికి దగ్గరయ్యి, రాజకీయానికి దగ్గరయ్యి, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడిగా మారి అక్రమ కంపెనీలను, షెల్ కంపెనీలను సృష్టించి వాటి ద్వారా వేల కోట్ల సంపాదన ఎలా అనేది చెప్పి దాని ద్వారా ఒక పార్టీ పెట్టించి, ఒక పత్రిక పెట్టించి, ఇప్పుడు సాక్షి పత్రిక మీడియా పెట్టడానికి తనే కారణమని ఆయనే 2-3 ఇంటర్వ్యూల్లో చెప్పాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావానికి ముందు నుంచి కూడా చాలా బ్యాక్ అండ్ వర్క్ చేసినట్టు తనే 2-3 సందర్భాల్లో చెప్పాడు. సో రాష్ట్రంలో ఒక వికృతమైన రాజకీయ సంస్కృతికి బీజం పలికిన vijayasaireddy గారు మళ్ళీ రాజకీయాల్లోకి రావడం అవసరమా? ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఆయన రాజకీయాల్లోకి రావాలని పిలుస్తున్నారంట? ఎందుకంటే నిన్న vijayasaireddy గారు చెప్పారు, ప్రజలు కోరుకుంటే నేను మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను అని. అంటే ప్రజలు కోరుకుంటున్నారంట, అతన్ని రమ్మంటున్నారంట. అసలు ఇది ఒకటి అలవాటు అయిపోయింది ప్రతి రాజకీయ నాయకుడికి, ఈ పదం ఒకటి అలవాటు అయిపోయింది. ప్రజలు కోరుకుంటే నేను మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను, ప్రజలు కోరుకుంటే పోటీ చేస్తాను, కార్యకర్తలు అభిప్రాయం మేరకు పార్టీలు మారుతాను. ప్రతి రాజకీయ నాయకుడు మాట్లాడే లుచ్చా మాటలు ఇవే. ఎంత తప్పు తెలుసా ఇది? ఎంత పిచ్చి వాగుడు తెలుసా ఇది? ప్రజల్ని, కార్యకర్తల్ని పిచ్చోళ్ళని చేయడం అంతే. ఏ vijayasaireddy గారికి ఎవరైనా ఫోన్ చేసి రాజకీయాల్లోకి రమ్మంటున్నారా? ఒకసారి మీరు కామెంట్ చేయండి. కింద కామెంట్లో ఒక 50% ఆయనకు పాజిటివ్గా వచ్చిన ఆయన రాజకీయాల్లోకి ఆహ్వానిద్దాం. జస్ట్ ఒక 50%, మేబీ ఒక 50% కూడా కాదండి, 25% కామెంట్లు ఆయనకు అనుకూలంగా వస్తే నిజంగా ఆయన్ను ప్రజలు రాజకీయాల్లోకి రమ్మని ఆహ్వానిస్తున్నట్టే. నిజంగా vijayasaireddy గారు మళ్ళీ రాజకీయాల్లోకి రావాలా వద్దా అనేది ఆలోచించి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఆయన 4 నెలల కిందటేమో నాకు రాజకీయాలు వద్దు, నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. సర్లే, రాష్ట్రానికి పట్టిన ఒక దరిద్రం పోయింది, ఇలా చాలామంది ఉన్నారు, ఇంకా కొంతమంది ఉన్నారు వెళ్ళిపోవాలని అందరం అనుకున్నాం. అంటే నాకు ఆయనకి వ్యక్తిగతం ఏం లేదండి, నాకు ఆయన కూడా తెలియదు కూడా. కాకపోతే ఆయన చేసిన ట్వీట్లు, ఆయన వాడే భాష నాకు నచ్చేది కాదు, చాలా చిరాకేసేది, జుగుప్సగా అసహ్యకరంగా ఉండేది. అసలు రాష్ట్రంలో కమ్మ మీడియా, ఎల్లో మీడియా అనే పదం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో రాజశేఖర రెడ్డి గారు ఈనాడిని ఆంధ్రజ్యోతిని వ్యతిరేకించేవారు, కానీ ఎప్పుడూ కూడా కులం పేరు పెట్టి ద్వేషించలే. ఆ రెండు పత్రికలు, ఆ రెండు పత్రికలు అని మాత్రమే ఆయన అనేవాడు. కమ్మ అనే పదం వాళ్ళ దాన్ని మొదట తీసుకొచ్చింది Vijayasaireddy గారే. చంద్రబాబు గారి పర్సనల్ ప్రాబ్లమ్ని ట్వీట్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా వాళ్ళ వైసీపీ వాళ్ళకి, ఇప్పుడు Vijayasaireddy గారు ఆ పదం వాడడం వల్ల వైసీపీలో చిన్న చిన్నోడు కూడా ఒక సోషల్ మీడియా ఒక చిన్నపాటి కార్యకర్త, 5 రూపాయల కోసం కామెంట్ చేసే కార్యకర్త కూడా చంద్రబాబు గారిని ఉద్దేశించి ఆయన సమస్యను ట్వీట్ చేస్తూ ఉంటాడు. ఆయన ఒక ఆరోగ్య సమస్యను నారా లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడతారు. ఇలా తన రాజకీయ ప్రత్యర్థులకు వ్యక్తిగతంగా కొన్ని పేర్లు పెట్టి, ఒక వ్యంగ్యంగా వ్యక్తిగతంగా హీనంగా చూస్తూ కొన్ని పేర్లు పెట్టి సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురి చేసిన Vijayasaireddy గారు మళ్ళీ రాజకీయాల్లోకి రావడం అవసరమా? విలువలు లేకుండా, కనీసం గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి అనే ప్రాథమిక సూత్రం పాటించకుండా రాజకీయ వ్యవస్థను ఇంత కంగాళీ చేసిన Vijayasaireddy గారు మళ్ళీ రాజకీయాల్లోకి రావడం అవసరమా? ఎందుకు ఆయన్ని పిలుస్తున్నారు? ఎందుకు ఆయన్ని డిస్టర్బ్ చేస్తున్నారు? సో ఒకసారి దయచేసి Vijayasaireddy గారిని అయితే ఎవరు రమ్మని చెప్పొద్దు. ఎందుకంటే ఆయన 4 నెలల కిందట రాజకీయాలు మానేశాను అన్నాడు. సర్లే ఇంక బాగుంటుంది అనుకున్నాం. మళ్ళీ ఆయన బీజేపీలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు, బీజేపీలో రాజ్యసభ తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకవేళ బీజేపీలో ఆయనకు రాజ్యసభ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన అయితే ఆ పార్టీలోకి వెళ్ళడానికే దాదాపుగా నిర్ణయం తీసుకున్నాడు. అందుకే నిన్న మీడియా వాళ్ళు అడిగారు, సార్ మీరు బీజేపీలోకి వెళ్తున్నారంట కదా, మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నారంట కదా అని. మీకు ఎవరు ఆయన తిరిగి ఎదురు ప్రశ్నించాడు, ఏ మీరేమైనా వద్దంటారా, మీకేమైనా అభ్యంతరమా నేను వస్తే అని. ఎస్, అభ్యంతరమే, మీరే అన్నారుగా రాజకీయాల్లో నుంచి మానేస్తున్నాను, నేను వ్యవసాయం చేసుకుంటానని. చేసుకోవచ్చుగా, మంచి మంచి వ్యవసాయం చేయొచ్చుగా. రైతులకి చూడండి, అప్పట్లో కేసీఆర్ గారు అనేవాడు కదా, ఎకరం నుంచి కోటి రూపాయల ఆదాయం వచ్చేదని. అలా మీరు కూడా తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటలు పండించి ఆదర్శ రైతుగా నిలవచ్చుగా. షెల్ కంపెనీలు ఎలాగైతే సృష్టించారో వ్యవసాయంలో కూడా అలా షార్ట్ కట్ వ్యవసాయం ఏదో రూపొందించవచ్చుగా, ప్రపంచానికి పరిచయం చేయొచ్చుగా. ఎందుకు మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి మళ్ళీ డిస్టర్బ్ చేయడం, మళ్ళీ ఆ వికృతమైన పోస్టులు, వికృతమైన ట్వీట్లు, పిచ్చి పిచ్చి భాషలు, ఈ పిచ్చి కామెంట్లు, ఇవన్నీ కూడా అవసరమా? సో ఒకసారి Vijayasaireddy గారు ఆలోచించుకోవాలి. ఆయన రాజకీయాల్లోకి రమ్మనైతే ఎవరూ పిలవట్ల, ఎవ్వరు ఏ ఒక్కరు బొట్టు పెట్టి పిలవట్ల. ఆయనకే మళ్ళీ కోరిక పుట్టినట్టు ఉంది రావాలని, అందుకని ఆయన అలా మాట్లాడుతున్నాడు. Thank you.